మరి ఇటు చూస్తే మరి వాళ్ళ అల్లుడు గారైనటువంటి వెంకట శేషారావు గారు కూడా మరి పిల్లలు పీడియాట్రిక్స్ లో కానీ మంచి నైపుణ్యత ఉంది సార్ కూడా. మరి బరువు తక్కువ పిల్లలు కానివ్వండి, మరి ఏదైనా సరే చిన్నపిల్లలు ఎలాంటి జబ్బులు ఉన్నా కూడా ఎమ్మటే కనిపెట్టి చాలా చక్కగా బ్రహ్మాండంగా అతి తక్కువ కాలంలోనే మంచి పేరు తెచ్చుకున్నటువంటి డాక్టర్ గారు.
సరే నైట్ కూడా 12, 1 గంటకి, 2 గంటలకు వచ్చినా సరే వేరే హాస్పిటల్ పోయి డాక్టర్ ఎప్పుడు వస్తారో చూడాలి. అదే మన హాస్పిటల్లో డాక్టర్ వాళ్ళు వెళ్ళి కంపౌండర్ గారు చెప్పగానే ఒక 2 నిమిషాలు పిలిపిస్తారు. పై నుంచి హాస్పిటల్ పేరు మేడం గారు ఉంటారు. మన పీడియాట్రిక్ కేసులు కూడా సీరియస్ అయినా కానీ మన డాక్టర్ ఉంటారు. మన సర్జరీ గారు ప్రతి ఒక్క కేసు కూడా ఒక పాయిజన్ కేసు అయినా ఏదైనా సరే ఒక డయేరియా కేసులు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా సార్ డబ్బులు లేని వాళ్ళకి ఆరోగ్యశ్రీ
సీరియస్ కేసు, డెత్ అన్న కేసును కూడా బ్రతికించి ఇంటికి పంపించినటువంటి వారు శేషారావు గారు. పీడియాట్రిక్ కేసు నేను నా స్వయంగా నేనే డెత్ అయితే అనుకున్నాను. అలాంటి కేసును కూడా చాలా 1.5 year అవుతుంది పెట్టి కూడా కేసు చాలా క్రిటికల్గా చేశారు. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ తలా ఒక కేసు పెట్టి
అతి పేదవాళ్ళ కూడా దగ్గర చూస్తూ పేదవారికి వైద్యం ఎక్కడ అందుతుందని పిల్లలు తెలుసుకుంటే అది సిసి సుబ్బారావు గారి హాస్పిటల్ చెప్పని మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి సిసి సుబ్బారావు గారి హాస్పిటల్ మనందరూ కేసులు పెట్టి ఇక నుంచి ఎవరైనా సరే ఆరోగ్యశ్రీ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ కూడా ఉంది కాబట్టి ఆ హాస్పిటల్ అందరూ కేసు పెట్టని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యొక్క హాస్పిటల్కి బాగా డెవలప్ కావాలని అందరూ సర్వీస్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీ అందరికీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అంటే వజన్న అంత ఇదిగా చెప్పారంటే ఆ డాక్టర్ గారి దగ్గర ఎంత విషయం అంటే అలా చెప్పారు. కాబట్టి మనం కూడా ఉపయోగం ఏంటంటే గైనకాలజీ ఒక చోటకి, పీడియాట్రిక్ ఒక చోటకి, సర్జరీస్ ఒక చోటకి వెళ్ళకుండా మొత్తం ఒకే చోట ఉన్నాయి కాబట్టి వారు ఎప్పటి నుంచో మన మిత్రులందరికీ సుపరిచితులే కాబట్టి మనం మేడం గారికి గైనకాలజీ కేసు కూడా పెట్టి ప్రత్యేకంగా వాళ్ళు ఇప్పుడు మన
మురికిపూడి నుంచి కూడా ఇక్కడికి చాలా సర్జరీలు, కనీసం మాకు తెలిసి ఏ 100 చూసాము. మేము పంపించలేదు కానీ వాళ్ళు డాక్టర్ కోసం వస్తారు, మా కోసం కాదు. అక్కడి నుంచి వస్తారు దాదాపు.
40 ఇయర్స్ అయింది కనీసం అక్కడి నుంచి జనం రావడం మొదలుపెట్టి. డాక్టర్ గారు అసలు ఆ రేంజ్ వేరు, అసలు మనం వేరు, వాళ్ళు వేరు. అంటే మనం చిలకలూరుపేట, నర్సాపేటలో ఉన్న డాక్టర్స్తో పోల్చుకుంటే ఆయన అసలు 76 ఇయర్స్. మేము 2-3 సార్లు వెళ్ళి కలిసాము. ఏదైనా గుడికి అడిగినా, చందా అడిగినా, ఏదైనా నువ్వు దేనికన్నా ఓ కాదనే సమస్య లేదు. ఒకసారి మేము శ్రీ కృష్ణ గుడి తరపున కూడా వచ్చాము. ఆ రోజు 1,00,000 రూపాయలు ఇచ్చారు మాకు డాక్టర్ గారు. నాకన్నా 1,00,000 రూపాయలు ఇచ్చారు డాక్టర్ గారు.
కానీ హస్తవాసి చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్దాం అంటారు. అసలు హస్తవాసి అనేది ఎట్లా ఎందుకు బాగుంటుందో తెలుసా? పేదవాడు, ఉన్నవాడు, లేనివాడు, ఎవడైనా సామాన్యుడైనా చిన్నవాడైనా సూచిస్తున్నట్టుగా మొట్టమొదటి వైద్యం చేసి వాడు బతకడం ముఖ్యం అనుకున్న ఏకైక వ్యక్తి పల్నాడులో సిసి సుబ్బారావు గారు. నాకు డబ్బు లేదు, ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది కానీ 1965, 70 ఆ దశకాల ఆ కాలంలో ఏ సిరి లేకుండా, సిరిని ఆశించకుండా జనాన్ని బతికించిన ఏకైక డాక్టర్ గారు సిసి సుబ్బారావు గారు. ఆ రోజు అంజిరెడ్డి గారు, కేవీ సుబ్బారావు గారు, సిసి గారు, జాజిపల్లి సీతారామయ్య గారు సర్జరీ చేయాలంటే గుంటూరు, హైదరాబాద్ పోయినా కూడా సక్సెస్ గా సర్జరీని భయం చేసి ఇంటికి పంపించి ఆ రైతుని 10 ఎకరాలు 20 ఎకరాలు పేస్ట్ చేసినటువంటి మహాగనులు సిసి సుబ్బారావు గారు. అదేవిధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ఆయన రంగంలో, ఆయన సినీ ఫీల్డ్ లో గొప్పగా ఎదిగితే ఏ రంగంలో ఎంత ఎత్తుకెదగాలో 100కు 100% ఎదిగే ఏకైక వ్యక్తి ఆనాడు డాక్టర్ చదువుకొని ఎదిగే సిసి సుబ్బారావు గారు.
చిగురుపాటి హాస్పిటల్ అధినేత అయినటువంటి సుబ్బారావు గారికి, వారి యొక్క అల్లుడు గారైనటువంటి పీడియాట్రిషియన్ శేషారావు గారికి, వాళ్ళ కుమార్తె గారైనటువంటి గైనకాలజిస్ట్ అనుష గారికి, వేదిక మీద ఉన్నటువంటి సిసి సుబ్బారావు గారంటే తెలియని వాళ్ళు నాకు తెలిసి ఈ ఏరియాలో, ఈ గుంటూరు జిల్లా కానీ ఈ 2-3 జిల్లాల్లో తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. ఇప్పుడు డాక్టర్ గారు కాదు, మరి గత మెడికల్ ఆఫీసర్గా పిడుగురాల్లో ఉండబట్టి కూడా చాలా సంవత్సరాలు. నేను 1989లోనే పిడుగురాళ్ళు వచ్చాను. 89 నుంచి కూడా సార్ నాకు పరిచయం, వారితో చాలా అనుభవ సంబంధాలు కూడా ఉన్నాయి.
మాకు ఉంది ఏంటంటే ఆరోగ్యశ్రీ ఒకటేను. ఆరోగ్యశ్రీ వల్ల మీ వైపు నుంచి కూడా మీరు సాటిస్ఫాక్షన్గా పేద ప్రజలు కొంచెం సర్వీస్ చేసినట్టు ఉంటుంది కాబట్టి సో నియోనటాలజీ వరకు మనం చాలా వరకు తక్కువ అమౌంట్ చేసుకోవచ్చు. సో ఆ సర్వీసెస్ బాగా యూటిలైజ్ చేసుకోవచ్చు అండి మా హాస్పిటల్లో. ఈ 10 ఇయర్స్లో మా వైపు నుంచి మీకు ఏమైనా ఇబ్బంది జరిగితే కలిసి కూర్చొని మాట్లాడుకున్న ఇబ్బంది అయితే ఏం లేదు. సో దానికి ఎవరైనా ఇబ్బందిగా ఫీల్ అయితే మా వైపు నుంచి సారీ. అంటే మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నన్ను అడగండి, నేను ఆన్సర్. Thank you.
మెంబర్స్ వచ్చిన ఆర్ఎంపీ మెంబర్స్ అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అనుష, గైనకాలజిస్ట్ అండి. నేను ఇదివరకంతా అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో చేసి ఇక్కడికి వచ్చేదాన్ని. సో టైమింగ్స్ అంతా ఉండేవి కావు. ఈ 1 ఇయర్ నుంచి మాత్రం కంప్లీట్ ఇక్కడ చిగురుపాటి హాస్పిటల్లోనే ఉంటున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా వెళ్ళట్లేదు. సో 24 అవర్స్ నా సర్వీసెస్ అయితే అక్కడ అవైలబుల్ ఉంటాయండి. మీకు గైనకాలజీ కానీ, ఆప్స్ కానీ, ఏదైనా కాంప్లికేటెడ్ కేసెస్ కానీ, ఫీవర్ ఉన్న ప్రెగ్నెన్సీలో ఫీవర్ కానీ, ఇంకేదైనా కాంప్లికేషన్స్, లివర్ కాంప్లికేషన్స్ కానీ, తెల్ల రక్త కణాలు తగ్గడం కానీ, అలా ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్నా, లేదు మీకు కణితలు ఉన్నా, హిస్టరెక్టమీ కేసెస్ అయినా సార్ చేస్తారు, నేను చేస్తున్నాను. సో అలాంటి కేసులు ఏమైనా ఉన్నా కూడా మీరు తీసుకురావచ్చండి. అలాగే ఇన్ఫర్టిలిటీకి ఐవీఎఫ్ వరకు లేదు కానీ ఐయుఐ వరకు ఉందండి. సో ఐయుఐ వరకు మనం ఎంతోమందికి చేసి సక్సెస్ కూడా సాధించాము. సో అలాంటి కేసెస్ ఏమైనా ఉన్నా కూడా మీరు తీసుకురండి. మేము 24 అవర్స్ సర్వీసెస్ అవైలబుల్లో ఉంటాము. Thank you అండి.
ఓకే, తర్వాత నేనే కాదు చిగురుపాటి హాస్పిటల్ అధినేత డాక్టర్ సిసి సుబ్బారావు గారి మాట్లాడుతున్నారు.
హలో, వేదిక వెంకయ్య గారికి, రవి గారికి, చాలా సత్యమంది అందరికీ నమస్కారాలు. మేము అసలు ఇక్కడ అంటే ఈ రోజు పెట్టడానికి ఈ హాస్పిటల్ తరఫున మేము చేయాలంటే సరే తప్పని చేద్దామంటే మీరు అందుకని మేము కూడా అంగీకరించడం జరిగింది. జరిగి మీ ఈ రోజు అంటే యాక్చువల్లీ నేను ఆలోపతికే పెడదాం అనుకున్నాను. కాకపోతే అంటే వీళ్ళు కొంచెం ఇది కార్డ్స్, డిజిటల్ ఐడెంటిటీ కార్డ్స్ చేయాలని ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజు సెలెక్ట్ చేశారు. కానీ నేను అనుకున్నాను డిజిటల్ కార్డ్ రాలేదనుకుంటున్నాను. సరే, ఏమైనా సరే ఈరోజు మీటింగ్ పెట్టడానికి కారణం మెయిన్గా ఏంటంటే మీ ఆరోగ్య వచ్చిన తర్వాత మేము మా హాస్పిటల్ గురించి కొంత తెలియజేయడం కోసమే మీ మీటింగ్ తలపించాము. జరిగింది. నేను చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ గుడివాడలో గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ చాలా సంవత్సరాల నుంచి చేస్తూ వచ్చాను. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నాకు రికార్డ్స్ ఉన్నాయి, రికార్డ్స్ పెద్ద హాస్పిటల్. తర్వాత ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే దాదాపు for the last 20-22 years నుంచి నేను గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ పనిచేస్తాను. అంటే యాక్చువల్లీ నేను చాలా కేసులు చేశాను, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. కాకపోతే ఏంటంటే మీరందరికీ కూడా కొంచెం తెలియజేసండి, అంటే కొత్త వాళ్ళకి ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రం కొంచెం నేనే డాక్టర్ సుశీల్ బాబు తిరుపతి హాస్పిటల్ ఇది మీరు ఏదైనా సరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే, కేసెస్ ఉన్నాయి, ఏదైనా ఉన్నప్పుడు మీరు డైరెక్ట్గా మా దగ్గరకు వచ్చు, మా దగ్గరికి ఏదైనా కాంపౌండ్ ఉన్నా వచ్చు సార్. మా ఇల్లు కూడా పైన, హాస్పిటల్ పైన కాబట్టి నేను రెగ్యులర్గా మీకు కేసులకి అటెండ్ కావడం కానీ చేయడం ఉంది. రెండోది ఏంటంటే ఇప్పుడు అసలు ఓకే, నేను నా ఏజ్ 70 ఇయర్స్ ఉంది, అయినా సరే నేను సర్వీస్ చేస్తాను. ఇప్పుడు కూడా నేను హ్యాపీగానే ఉన్నాను. కాకపోతే లాస్ట్ ఇయర్ వరకు ఆపరేషన్ జరిగింది, అయినా సరే హ్యాపీగా ఉన్నాను. నాకు వేరే ప్రాబ్లమ్స్ లేవు. తర్వాత అంటే నేను ఇంకోటి అంటే మా అమ్మాయిని ఇక్కడ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేసే అమ్మాయిని కాదు ఇక్కడ వచ్చి నేను ఇక్కడ కొంచెం ఇదిగా ఉంటుందంటే అమ్మాయి కూడా నా మాట విని సరే సరే ఇక్కడ అయితే వెళ్తాను, ఇక్కడ వచ్చి ఫుల్ టైం ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మానేసి కూడా ఫుల్ టైంలో కూడా ఇక్కడ పనిచేస్తుంది. కాబట్టి ఆమె సర్వీస్ కూడా మీరు కొంచెం ఉపయోగించుకొని ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. తర్వాత మా అల్లుడు శేషరావు, శేషరావు అంటే అతను అంటే 2016 నుంచి ఇక్కడే ఉన్నాడు, నా దగ్గర ఉన్నాడు, ఈ హాస్పిటల్లో ఉన్నాడు, హాస్పిటల్లో ఉండే చేస్తాడు. అతనికి కొంచెం మంచి పేరు ఉంది. డెఫినెట్గా మీరు అనుకున్నట్టు మీరు అన్నట్టే మీకు తగ్గట్టుగానే అతను రెసిప్రొకేట్ అవుతున్నాడు, వైద్యం కూడా అవుతున్నాడు, తగినట్టుగా తగినట్టు వైద్యం చేస్తున్నాడు. కాబట్టి అండి మా అందరినీ హాస్పిటల్ ప్రమోట్ చేసుకుంటాం. తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లం హాస్పిటల్ మీ వైద్యపరంగా ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీరు డైరెక్ట్గా మమ్మల్ని వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. మేము డైరెక్ట్గా అన్ని సమయాల్లో అవైలబిలిటీ ఉంటాము, మేము అన్ని సర్వీసులు చేస్తాము. కాబట్టి ఇదే సర్వీస్ మేము కూడా కంటిన్యూ చేస్తున్నాం. కాబట్టి మీరు మాకు హెల్ప్ చేస్తారని నా ఉద్దేశం.
అలాగే శేషరావు గారికి సార్ 2 సార్లు సన్మానం చేయాలి. నరసరావుపేట డివిజన్ అధ్యక్షులు మన సిద్ధేశ్వర గారిని కూడా సమాజంలో సన్మానం చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి అదే రకంగా నరసరావుపేట బాజీ గారికి మన చంద్రపాల్ గారు.